మిన్నల్ మురళి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వచ్చిందా సినిమా. సూపర్ హీరో క్యారెక్టర్తో తెరకెక్కిన ఆ సినిమాకు ఎన్నో అవార్డులు, ఇంకెన్నో రివార్డులు వచ్చాయి. టొవినో థామస్ ఆ సినిమాలో హీరోగా నటించాడు. రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచే టొవినో థామస్ మలయాళ సినీ ఇండస్ట్రీలో నటిస్తున్నా ఆయన్ను పాన్ ఇండియన్ యాక్టర్గా ఇతర భాషా సినిమాలకు పరిచయం చేసింది మాత్రం ఈ మిన్నల్ మురళి అనే సినిమాయే. ఆ సినిమాకు దర్శకుడు ఎవరో కాదండోయ్, విభిన్నమైన కథాంశాలతో సినిమాలను తీస్తూ హిట్టు మీద హిట్టు కొడుతున్న బసిల్ జోసెఫే ఆ సినిమాకు దర్శకుడు. నటుడిగా తనను మరో మెట్టు పైకి ఎక్కించిన ఆ సినిమా దర్శకుడు బసిల్ జోసెఫ్ అంటే టొవినో థామస్కు చాలా చాలా ఇష్టం. ఏనాటి నుంచో వారిద్దరి మధ్య కొనసాగుతున్న స్నేహం మిన్నల్ మురళి అనే సినిమాతో మరింత బలపడింది. ఆర్థిక కష్టాలు తీర్చుకునేందుకంటూ అవసరం రీత్యా నటుడిగా మారి అనుకోకుండానే హీరో అయ్యి అనూహ్య రీతిలో స్టార్డమ్ను తెచ్చుకున్న బసిల్ జోసెఫ్తో ఎలాగైనా ఓ సినిమాను తీయాలని టొవినో థామస్ ఆశించాడు. అప్పటికే నిర్మాతగా మారి ఒకటికి నాలుగు సినిమాలు నిర్మించినా ఆ నాలుగు సినిమాల్లోనూ హీరో టొవినో థామసే. కానీ మొట్టమొదటిసారి వేరే హీరోతో, అందులోనూ బసిల్ జోసెఫ్తో ఏరి కోరి మరి మరణమాస్ అంటూ ఓ సినిమాను తెరకెక్కించాడు టొవినో థామస్. మరి వీరిద్దరి స్నేహబంధంతో తెరకెక్కిన మరణమాస్ అనే సినిమా రిజల్ట్ ఏంటి? వారిద్దరూ ఆశించినట్టుగా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిందా? అసలు ఈ సినిమా కథ ఏంటి? సైకో థ్రిల్లర్ కథకే కామెడీని పులిమి మరీ తీసిన ఈ సినిమా హిట్ కొట్టిందా లేదా అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. ఒకే ఒక రాత్రిలో ఒకరికి ఐదారుగురు వ్యక్తుల జీవితాల్లో జరిగిన సంఘటనలతోనే ఈ సినిమా కథను తెరకెక్కించారు. సిటీలో వరుసగా కొన్ని హత్యలు జరుగుతూ ఉంటాయి. అందులోనూ ముసలి వాళ్ళనే, చావుకు దగ్గర పడిన వాళ్ళని ఎంచుకుని మరీ వారిని కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హింసించి మరీ చంపేస్తుంటాడా సైకో కిల్లర్. చంపేసిన తర్వాత నోటి దగ్గర పెద్ద తొర్రను చేసి మరీ ఆ గ్యాప్లో ఓ అరటి పండును పెట్టి మరీ శవాన్ని పబ్లిక్ ప్లేసుల్లో పడేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే ఓ ముసలోడిని ట్రాప్ చేసి తనతో పాటు తీసుకెళ్లాలని ట్రై చేస్తూ ఉంటాడు. అయితే మద్యం మత్తులో ఉన్న ఆ ముసలాడేమో సడన్గా ఓ ఆర్టీసీ బస్సు ఎక్కేస్తాడు. ఆ ముసలోడిని పట్టుకోవడానికి ఈ సైకో కూడా ఆర్టీసీ బస్సు ఎక్కేస్తాడు. నిజానికి ఆ ముసలోడు మామూలోడు కాదు, మహానుభావుడు. అంత వృద్ధాప్యంలోనూ కామంతో తెగబలిసినోడనమాట. ఆర్టీసీ బస్సుల్లో ఉన్న మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ అదే పనిగా చిల్లర చేష్టలు చేస్తూనే ఉంటాడు. ఈ క్రమంలోనే ఓ యువతితో అసభ్యంగా ప్రవర్తిస్తుంటే ఆ అమ్మాయి తన వద్ద ఉన్న పెప్పర్ స్ప్రేను ఆ ముసలుడి ముఖంపై కొట్టేస్తుంది. కట్ చేస్తే మద్యం మత్తు ప్రభావమో లేక అతడు వాడే గంజాయి ప్రభావమో లేక ఆ పెప్పర్ స్ప్రే ప్రభావమో ఏమో కానీ బస్సులోనే ఆ ముసలోడు బకెట్ తన్నేస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ముసలోడిని చంపేసి తన పగను తీర్చుకునేందుకు బస్సు ఎక్కిన ఆ సైకో ఏం చేశాడు? ఆ హత్య కేసు నుంచి తప్పించుకునేందుకు ఆ యువతి ఏం చేసింది? తన ప్రేయస్ని వెతుక్కుంటూ అర్ధరాత్రి ఆ బస్సును ఎక్కిన మన హీరోకు ఎదురైన అనుభవం ఏమిటి? ఈ కథలో అసలు ఆ బస్సు డ్రైవర్ కథ ఏంటి? బస్సు కండక్టర్కు ఆ ముసలోడికి సంబంధం ఏమిటి అన్నదే సినిమా కథ.
నిజానికి ఈ సినిమా కథను ఇప్పుడు నేను చెప్పింది సైకో కిల్లర్ సైడ్ నుంచి వర్షన్ మాత్రమే. కానీ ఈ సినిమాలో ఒకటికి ఆరు పాత్రలు ప్రధానంగా కనిపిస్తాయి. ఒకటేమో హీరో పాత్ర, వెరైటీ గెటప్తో బసిల్ జోసెఫ్ కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్ను ఆడియన్స్ను కట్టిపడేస్తాడు. తమిళ విజయ దళపతి మేనరిజమ్స్ను ఓ చోట అచ్చంగా దించేసి నవ్వులు పూయిస్తాడు. ఈ సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ చాలా వెరైటీగా ఉంటుంది. సోషల్ మీడియాలో పాపులారిటీని పెంచుకునేందుకు తాపత్రయపడే సగటు ఇన్ఫ్లుయెన్సర్ అన్నమాట. చర్చి ఎదురుగా ఓ మైకును పెట్టి ప్రార్థనలు చేసే టైంలోనే రొమాంటిక్ సీన్లను ప్లే చేస్తుంటాడు. ఆ ఊరు ప్రెసిడెంట్ గారి ఫోన్ను కొట్టేసి అతగాడు గూగుల్లో ఏమేం సెర్చ్ చేశాడు అన్నది మొత్తం ప్రింట్లు తీసి మరీ పోస్టర్లు వేస్తాడు. ఇలాంటి తలతెక్క పనులు చేస్తూ ఊళ్ళో అందరినీ హింసిస్తూ ఉంటాడు. మరోవైపు హీరోయిన్ క్యారెక్టర్, హీరోతో మొదట్లో ప్రేమలో పడి ఆ తర్వాత హీరో చేష్టలతో విసిగిపోయి వాడికి బ్రేకప్ చెప్పే క్యారెక్టర్. పనిలో పనిగా బాక్సింగ్ కూడా నేర్చుకుంటూ ఉంటుందన్నమాట. హీరోకు బ్రేకప్ చెప్పిన ఆ అమ్మాయి మళ్ళీ మనోడితో కలిసిందా లేదా అన్నది వేరే కథ. ఇదే సినిమాలో బస్సు డ్రైవర్కు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. పెళ్ళీడు దాటిపోయినా సరే పెళ్లి కాక ఇబ్బందులు పడే క్యారెక్టర్ అన్నమాట. ఒకటికి పాతికి సంబంధాలు చూసినా ఊళ్ళో గిట్టిన వాళ్ళు చెప్పే మాటలు నమ్మి అన్ని సంబంధాలు క్యాన్సిల్ అయిపోతాయి. చివరకు నలభై ఏళ్ళు దాటిన తర్వాత కుదరక కుదరక ఓ సంబంధం కుదురుతుంది. ఆ అమ్మాయితో మనోడు బస్సును నడుపుతూనే మాట్లాడే ఫోన్ కాల్స్ను వింటే బాబోయ్ అసలు పెళ్ళంటే చేసుకోకూడదురా అన్నట్టుగా బ్యాచిలర్స్కు అనిపించడం ఖాయం. ఆ రేంజ్లో ఉంటాయి ఆ కొత్త వధూవరుల మధ్య సంభాషణలు. రెండు రోజుల్లో పెళ్లిని పెట్టుకొని సడన్గా ఓ హత్య కేసుల్లో ఇరుక్కు రావాల్సి వస్తే ఆ బస్సు డ్రైవర్ పరిస్థితి ఏంటన్నది అతగాడి కథ. ఇక బస్సు కండక్టర్ కూడా సపరేట్ ట్రాక్ ఉంటుంది. ఆ కండక్టర్కు తండ్రి అంటే పిచ్చి ఇష్టం. కానీ ఆ తండ్రి ఏమో చిన్నప్పుడే ఆ పిల్లాడిని వదిలేసి తప్పిపోతాడు. మా నాన్న నా కోసం ఎప్పటికైనా తిరిగి వస్తాడంటూ తండ్రి గురించి చెప్తూనే వెతుకుతూనే ఉంటాడు. తండ్రి అంటే పంచ ప్రాణాలు పెట్టుకుని బతుకుతూ ఉన్న ఆ కండక్టర్ కథ చివరకు ఎలాంటి మలుపులు తిరిగిందన్నది మరో ఉపకథ. ఇక పోలీస్ ఆఫీసర్ కథ కూడా మరొకటి ఉంటుంది. సైకో కిల్లర్ను పట్టుకోవడానికి ఓ పోలీస్ ఆఫీసర్ను నియమిస్తారు. ఆ పోలీస్ ఆఫీసర్ నేరుగా సైక్రియాటిస్ట్ దగ్గరకు వెళ్తాడు. అంటే బయట ఆ పోలీస్ ఆఫీసర్ గురించి మీడియా అంతా కూడా రేసు గుర్రంలో పోసాని కృష్ణమురళికి ఇచ్చిన రేంజ్లో ఎలివేషన్లు ఇస్తూ ఉంటారు. అసలు సైకోల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంటారు, ఎవరు ఎవరిని ఎందుకు చంపేస్తూ ఉంటారు అన్నది తెలుసుకునేందుకు పోలీస్ అధికారి సైక్రియాటిస్ట్ దగ్గరకు వెళ్ళారు. ఇక ఆ సైకో పని సమాప్తం అన్నట్టుగా బిల్డప్లు ఇస్తూ ఉంటారు. కట్ చేస్తే లోపల డాక్టర్ ముందు ఆ పోలీస్ ఆఫీసర్ కూర్చొని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఆ పోలీస్ అధికారి ఎందుకు అలా ఏడుస్తున్నాడు, అతడి కథ ఏంటన్నది మరో ఉపకథ. ఇలా ఒకే సినిమాలో ఏకంగా ఆరుగురి కథలను కలగలిపి అందరికీ ఓ రాత్రిలో ఎదురైన అనుభవాలనే మరణమాస్ అనే సినిమాగా తెరకెక్కించారన్నమాట. నిజానికి మలయాళంలో వచ్చే సైకో కిల్లర్ సినిమాలంటే సీరియస్నెస్ ఉంటుంది, ట్విస్టులు అదిరిపోయే రేంజ్లో ఉంటాయి. కుర్చీ అంచున కూర్చోబెట్టి మరీ సినిమాను చూడాల్సిన పరిస్థితి వచ్చేంత రేంజ్లో స్క్రీన్ ప్లే ఉంటుంది. చివరి వరకు కూడా ఆ సైకో ఎవరో తెలియకుండా సస్పెన్స్ను మెయింటైన్ చేస్తూ ఉంటారు. హీరోకు విపరీతమైన తెలివితేటలు ఉంటాయి, లాజిక్లతో మ్యాజిక్లు చేస్తూ ఉంటాడు. కానీ ఈ సినిమాలో మాత్రం అలాంటివి మచ్చుకైనా కనిపించవు. పేరుగా ఇది సైకో కిల్లర్ సినిమా, కానీ ఆ సైకోను చూస్తే నవ్వు వచ్చేలా ఉంటాడు. ఓ సీరియస్ విలన్ను సైకోగా ఈ సినిమాలో చూపించి ఉంటే కథ అడ్డంగా బోల్తా కొట్టేది. కానీ ఈ సినిమాలో సైకో క్యారెక్టర్ను చూస్తే వీడు సైకో ఏంటన్న రేంజ్లో కామెడీ పీస్లా ఉంటాడు. ఆ సైకో క్యారెక్టర్ చేసే పనులను చూసినా నవ్వొస్తూ ఉంటుంది. సైకో కిల్లర్ సినిమాల్లో ఇదో కొత్త రకమైన ట్రాక్తో తీసిన సినిమా అన్నమాట. హీరో నుంచి మొదలు పెడితే heroine, police officer, bus driver, conductor, ఆ ముసలుడు ప్లస్ సైకో కిల్లర్, ఇలా అందరికీ ఒక్కో నేపథ్యాన్ని క్రియేట్ చేసి ఆయా పాత్రలతో కామెడీని పండించాలన్నదే ఈ సినిమా దర్శకుడి తెలివైన ఆలోచన. ఆ ఆలోచన ఈ సినిమా విషయంలో మెజార్టీ చోట్ల పండింది. సినిమా చూస్తున్నంతసేపు నవ్వుతూనే ఉంటామని నేనైతే చెప్పను, కానీ దాదాపుగా డెబ్బై శాతం సీన్లలో ఈ సినిమాలో కామెడీ పేలింది. కావాలని క్రియేట్ చేసిన కామెడీ సీన్లు అస్సలు ఉండవు. ఫోర్స్డ్ కామెడీ సీన్లు కూడా అసలే లేవు. కామెడీ పేరుతో చేసే చిల్లర చేష్టలు కూడా అసలే ఉండవు. బూతులు కూడా అసలే లేవు. అసభ్య సన్నివేశాలు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. సిచ్యుయేషనల్ కామెడీతోనే సినిమాను నడిపించిన తీరు మాత్రం అద్భుతమనే చెప్పాలి. ఈ సినిమాలో ఒకటికి మూడు ట్విస్టులు అయితే ఉన్నాయి. అవి కూడా చాలా చాలా కామెడీగా ఉంటాయి. ఆ సైకో ఎందుకు వృద్ధులనే అంటే ముసలాలనే టార్గెట్ చేశాడన్నది క్లైమాక్స్ సీన్లో చూపిస్తారు. అదో ట్విస్ట్. దాంతో పాటుగా కండక్టర్కు సంబంధించి ఒకటికి రెండు ట్విస్టులు బయటపడతాయి. అందులో ఓ ట్విస్ట్ను కొంతమంది ఆడియన్స్ ముందే ఊహిస్తారులే, కానీ మెజార్టీ మందికి మాత్రం ఆ ట్విస్టులు కామెడీని పెంచుతాయి. ఈ సినిమాలో ఒక్కటంటే ఒక్క పాట కూడా లేదు. ఓ ఫ్లోలో సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. బస్సులో చనిపోయిన ముసలోడి శవం బయటపడితే అందరూ ఇరుక్కుపోతామని భావించి ఆ శవాన్ని మాయం చేసే ప్రయత్నంలో వాళ్ళంతా చేసే ప్రయత్నాలు అన్నీ కూడా నవ్వులు పూయిస్తాయి. చివరకు క్లైమాక్స్ ఫైట్ సీన్లో కూడా హీరో ఫైట్ చేస్తుంటే కామెడీ పండుతుంది. అదే సీన్లో హీరోయిన్తో కూడా ఫైట్ చేయిస్తారు. ఆ సీన్లో కూడా కామెడీ అదిరిపోతుంది. సైకో కిల్లర్ సినిమాను కామెడీ యాంగిల్లో తెరకెక్కించి నవ్వించడమే పనిగా పెట్టుకుని తీసిన సినిమాయే ఈ మరణమాస్. ఈ వీకెండ్లో ఖచ్చితంగా చూడదగిన సినిమా అని చెప్పవచ్చు. బ్లాక్ బస్టర్ రేంజ్ అని నేనైతే చెప్పనులే, కానీ చూస్తున్నంతసేపు నవ్వుకుంటూ అక్కడక్కడ కడుపుబ్బా నవ్వుతూనే టైం పాస్ చేసుకోవచ్చు. వెరైటీ కాన్సెప్టులతో సినిమాలు తీసే బసిల్ జోసెఫ్ నుంచి వచ్చిన మరో వెరైటీ సినిమా ఇది. బసిల్ జోసెఫ్ అభిమానులను మాత్రం ఈ సినిమా ఏ మాత్రం నిరాశపరచదు. చివరగా ఒక మాట, మన తెలుగు యంగ్ హీరోలు ఈ బసిల్ జోసెఫ్ను ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం రెండు నెలలకో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తూ ఉన్నాడు. మొన్న మొన్ననే కదా ఫోన్ మ్యాన్ అనే సినిమా వచ్చింది. దానికంటే ముందు ప్రావీణ్ కుడి షాపు, దానికంటే ముందు సూక్ష్మదర్శిని, దానికంటే ముందు నోనక్కోళి, దానికంటే ముందు గురువాయూర్ అంబలనడియల్, ఫ్యామిలీ, జయ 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 హే అంటూ వరుసగా సినిమాలను బయటకు వదులుతూనే ఉన్నాడు. హీరోగానే కాదు, ఇతర హీరోల సినిమాల్లోనూ తలుక్కున మెరిసి మాయమైపోయే చిన్న చిన్న పాత్రల్లో కూడా నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు. మనోడు హీరోగా నటించే సినిమాల కాన్సెప్ట్లు చాలా చాలా వెరైటీగా ఉంటాయి. ఈ సినిమాల్లో మనోడికి ఫైట్లు ఉండవు, పాటలు కూడా అసలే ఉండవు. మన పక్కింటబ్బాయి కథల్లా ఇతర సినిమాలు ఉంటాయి. అందుకే మలయాళంలోనే కాదు, తెలుగు, తమిళ, కన్నడ, హిందీ అంటూ భాషా భేదం లేకుండా మనోడిని పాన్ ఇండియా లెవెల్లో ఆదరిస్తూ ఉన్నారు. ఈ బసిల్ జోసెఫ్ ఇలాగే మున్ముందు కూడా వరుసగా సినిమాలను తీస్తూ ఎన్నో అవార్డులు, రివార్డులను పొందుతూ తన రేంజ్ను ఇంకాస్త పెంచుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి మరణమాస్ సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.